చేపట్టిన తర్వాత ఏ దేశానికి వెళ్ళినా నా దేశానికి ఏమొస్తుంది, నా దేశానికి ఏం మేలు జరుగుతుంది, నా దేశ ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయంతో ప్రపంచ దేశాలన్నీ పర్యటించి ఈ ప్రపంచ దేశాల్లో భారతీయులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోని మన దేశానికి ఏ రకమైన సహకారం కావాలో దాన్ని ఏ రకంగా తీసుకురావాలో తీసుకొచ్చినటువంటి వ్యక్తి శక్తి నరేంద్ర మోదీ గారు. అదేవిధంగా ఈ దేశంలో అనేకమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఏ రకమైనటువంటి మార్పు వస్తుందో మన మూల సిద్ధాంతాలు అయినటువంటి త్రీ సెవెంటీ ఆర్టికల్ కానీ, రామ మందిర నిర్మాణం కానీ, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, కామన్ సివిల్ కోడ్ కానీ, ఇంకా ఏ రకమైనటువంటి విషయాలన్నా భారతీయ జనతా పార్టీ చెప్తే అనేక మంది అనేక రకాలుగా అనుకున్నారు. భారతీయ జనతా పార్టీ చెప్పేటటువంటి విషయాలన్నీ సాధ్యమైతాయా? ఇది సాధ్యమేనా? ఈ దేశంలో అనేక మంది కుహాన లౌకికవాదులు, కుహాన సెక్యులరిస్టులు, వామపక్షవాదులు అనేక మంది అనేక రకాలుగా మాట్లాడిండ్రు. కానీ నరేంద్ర మోడీ ఏ విషయమైతే చెప్పిండో, భారతీయ జనతా పార్టీ ఏ విషయమైతే చెప్పిండో, ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి అధికారం ఇస్తే ఈ దేశంలో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తాం, కాశ్మీర్ని కూడా భారతదేశంలో అంతర్భాగం చేస్తాం, ఎటువంటి వివక్ష లేకుండా కాశ్మీర్ ప్రజలు కూడా ఈ దేశంలో మిగతా రాష్ట్రాల ప్రజల్లాగానే అన్ని రకాల రిజర్వేషన్లు అనుభవించే విధంగా చూస్తామని చెప్పి కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేస్తే ఏమో జరుగుతుంది, రక్తపాతం జరుగుతుంది, ఇంకేమో భూకంపం వస్తుందని మాట్లాడినటువంటి కుహాన సెక్యులరిస్టులు అందరూ కూడా రాజు బలవంతుడైతే, రాజు ధైర్యవంతుడైతే కాశ్మీర్ లో త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేసిన, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చిన, త్రిపుల్ తెచ్చినా, సిఏఏ తీసుకొచ్చినా, రేపు తెల్లారి భవిష్యత్తులో కామన్ సివిల్ కోడ్ తీసుకొచ్చినా నరేంద్ర మోడీ గారిని వేలెత్తి చూపేటటువంటి వ్యక్తి ఈ ప్రపంచంలో ఎవరు కూడా లేనటువంటి విషయాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఒక్క విషయం, మనమందరం కూడా చాలా మంది రైతులు ఉన్నారు. రెండు వేల పదమూడులో వరికి మద్దతు ధర ఏముండే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఏ రకంగా మద్దతు ధర నరేంద్ర మోడీ గారు పెంచుకుంటూ పోయిందో మనం ఒకసారి ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు ఈ దేశంలో వైపు సంపద సృష్టించి ఆ సంపదని ప్రజలకు ఏ విధంగా అందించాలనే సంకల్పంతో పనిచేసినటువంటి వ్యక్తి రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగు మనం అధికారం రాకముందు వరికి మద్దతు ధర పదమూడు వందల పది రూపాయలు ఉంటే ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల రెండు వందల మూడు రూపాయలు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అరవై స్వతంత్ర భారత అరవై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతంలో దాదాపు పదమూడు వందల రూపాయల మద్దతు ధర చెల్లిస్తే మనము ఈ పది సంవత్సరాల కాలంలోనే రైతులకు పదకొండు వందల రూపాయల మద్దతు ధర ఇచ్చినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఈ దేశం సురక్షితంగా ఉండాలన్నా, ఈ దేశం సుభిక్షంగా ఉండాలన్నా, మన భావితరాలు భద్రంగా ఉండాలన్నా, మనం అందరం కూడా ఈ భారతదేశంలో సనాతన ధర్మాన్ని ఇదే విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నా మనం అందరం కూడా నరేంద్ర మోదీ గారిని మద్దతు ఇచ్చి, అదే విధంగా నిజామాబాద్ మొట్టమొదటిసారి గెలిచి అందరికీ అందుబాటులో ఉండి మనందరి కష్ట సుఖాల్లో భాగం పంచుకొని మన నిజామాబాద్ వాయిస్ ని ప్రపంచానికి వినిపించి, అదే విధంగా పసుపు బోర్డు తెస్తా అని చెప్పేసి రైతులకు బాండ్ పేపర్ రాసిచ్చి మళ్ళీ పసుపు బోర్డు తీసుకొని వచ్చి మన ఎన్నికల్లో మన ముందుకు వచ్చినటువంటి మన అభ్యర్థిని రెండోసారి గెలిపించి మూడోసారి మోడీని ప్రధానమంత్రి చేసే విధంగా కమలం పువ్వు గుర్తుపైన ఓటేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, రామ జన్మభూమి మనది, రానున్న తరం మనది, దేశం ధర్మం మనది, కాదన్న వాడు కూడా అవునని అంటాడనే విషయాన్ని మనమందరం కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా మరోసారి కమలం పువ్వు గుర్తుకే, గట్టిగా కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, భారత్ మాతాకి.
ధన్యవాదాలన్నా. ఇప్పుడు రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ ఎండల లక్ష్మీనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి అధ్యక్షత వహించినటువంటి సోదరి స్రవంతి గారికి, అభ్యర్థి అయినటువంటి అరవింద్ గారికి, అందరినీ అలరించినటువంటి రాకేష్ రెడ్డి గారికి, శాసనసభ్యులు ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారికి శాసనసభ్యులు, దినేష్ కులాచారి గారు మా అధ్యక్షులు, పైడి సత్యనారాయణ గారు, పైడిపల్లి సత్యనారాయణ గారు మా జగిత్యాల జిల్లా అధ్యక్షులు. అందరినీ కలుసుకోవడం బాధ్యత, ఆ బాధ్యతను నేను పూర్తి చేస్తాను. వెంకట రమణ గారు జిల్లా ఇన్ఛార్జ్ గారు, మరి దామోదర్ అగర్వాల్ గారు ఈ ఎన్నికల పరిశీలకులుగా ఇచ్చిన వచ్చేసినారు. కంచటి గంగాధర్ గారు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ గారు, పల్లె గంగారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, మరి మా పార్లమెంట్ కన్వీనరు భూమన్న గారు, అదే రకంగా మాజీ అధ్యక్షులు బీజేపీ బాలరాజు గారు, నరసింహారెడ్డి గారు, మరో మాజీ అధ్యక్షులు బద్దం లింగారెడ్డి గారు, మేడి ప్రకాష్ రెడ్డి గారు, మల్లికార్జున రెడ్డి గారు, మరి అదే రకంగా సోదరి భోగ శ్రవణ్ గారు, అదే రకంగా బంటు రామ్ గారు, విజయలక్ష్మి గారు, సత్యనారాయణ గారు, అదే రకంగా
Distribution centre.
లక్ష్మీనారాయణ గారు, నాలం రాజు గారు, నరసింహారెడ్డి గారు, యాదగిరి గారు, జగన్నాథం గారు. ఓకే, రెండు నిమిషాలు అయిపోయింది. రెండో ముచ్చట్లు చెప్పి నేను ఏడుస్తాను. ఒకటి, నాకు యా